Hello, hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే ఒక వెరైటీ రోటి పచ్చడి. వెరైటీ అంటే అవి అందరికి తెలిసిందే. కాయలు నేను చిన్న ఉసిరికాయలు అంటారు చూడండి, ఉసిరికాయలలో ఒక రకం. ఇవి ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు ఇవి వస్తాయి. మా ఇంటి ముందే చెట్టు ఉంది. ఆ చెట్టుకి కొన్ని వెళ్తే తెంపుకొచ్చాను. అయితే ఇవి ఫస్ట్ రోటి పచ్చడి చేద్దామని, కొంచెం ఎక్కువ వెళ్ళినప్పుడు నిలవ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు, ఎక్కువ వెళ్ళినప్పుడు అది చేద్దాం అనుకున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి రోటి పచ్చడి చేస్తున్నాను. ఈ ఉసిరికాయలలో విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుందండి. మనకు ఇమ్యూనిటీ పవరు, రోగనిరోధక శక్తిని చాలా పెంచుతుంది. హెల్త్కి చాలా మంచిది. ఎవరైనా తినొచ్చు, పిల్లలు కానీ పెద్దలు కానీ. విటమిన్ సి చాలా ఉంటుంది. ఇవి పప్పులో కూడా వేసుకుంటారండి. ఒకసారి నేను పప్పు కూడా చేసి చూపిస్తాను మీకు. నేను ఇదివరకు వండాను, బాగుంటుంది. ఇప్పుడైతే రోటి పచ్చడి చేసుకుందాము వీటితోటి. దీనికి ఏమేమి పడతాయి అనేది నేను చూపిస్తా. ఈ చెట్టును కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఏ చెట్టుకైతే తెంపుకొచ్చానో నేను ఆ చెట్టును చూపిస్తాను, చూడండి మరి. హలో అండి, ఇప్పుడు మనము చట్నీ కోసం ఏమేమి పడతాయో చూసుకుందామా. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మన చిన్న ఉసిరికాయలు ఏమేమి పడతాయి అనేది. ఇదిగోండి, ఇన్ని ఉసిరికాయలు తీసుకున్నా నేను. కొలత అయితే ఏం లేదండి, ఒక పావు కేజీ ఉంటాయి కావచ్చు, చిన్నవి కదా. ఇవి గింజలు కూడానండి మనం మెత్త గ్రైండ్ చేసుకోవచ్చు. చాలా చిన్న విత్తనం ఉంటుంది లోపల, అది మనం తింటే నిల్వ పచ్చడి అయితే అట్లాగే తినేసేయచ్చు. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం మనం. నేనైతే రోటి పచ్చడి చెప్తున్నాను కానీ గ్రైండర్లోనే వేస్తాను. దీనికి నేను ఎండుమిర్చి వేసుకుంటున్నాను. తగినన్ని మనం తినే కారాన్ని బట్టి, ఈ కాయలను బట్టి వేసుకోవాలి. అందాజాతోటే వేస్తున్నా, నేనేం కొలతలు లేదండి. ఎండుమిర్చి, కొన్ని పల్లీలు వేస్తున్నాను, కొంచెమే, ఒక గుప్పెడన్ని. కొంచెము జీలకర్ర, పసుపు, దీంట్లోకి కొంచెము వెల్లుల్లి కొన్ని వేసుకోవాలి. కొన్ని తాలింపులో వేసుకుందాము, కొంచెం చితగ్గొట్టి కొంచెము గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకుందాము. దానికి తాలింపులోకి కరివేపాకు. ఇంకా మనము ప్రాసెస్లోకి వెళ్దామా. ఇవి ఎట్లా చేయాలి మనము, ఇవన్నీ ఇవి కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇవి తీసిన తర్వాత వీటిని వేద్దాము. ఇవి కొంచెం కొంచెం సాల్ట్ వేస్తే మూత పెడితే ఒక 5 నిమిషాలలో మగ్గిపోతాయి మంచిగా మెత్తగా. మనకు ఆ పెద్ద ఉసిరికాయలాగానే వస్తాయి సేమ్ అట్లనే. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం మరి.
ఇదిగోండి, నేను కడాయి పెట్టుకున్నాను వేయించుకోవడానికి. కొంచెం ఆయిల్ వేస్తాను. ఫస్ట్ మిర్చికే కదా, కొంచెం వేస్తాను ఆయిల్. మిర్చి వేయించుకున్న తర్వాత మనము అవి వేయించుకునేటప్పుడు, కాయలు వేయించుకునేటప్పుడు మళ్ళీ కొంచెం వేసుకుందాం. ఇప్పుడైతే వేసేస్తున్నా. అవి పులుపు ఉంటాయి కాయలు కాబట్టి పులుపు మనకు కారం కొంచెం బాగానే పడుతుంది. ఇంకా తినే వాళ్ళని బట్టి, తినేదాన్ని బట్టి వేసుకోవాలి. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇవి ఇట్లా వేయించేసుకుందాం. ఇదిగోండి, ఇవి వేగిపోయాయి. కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ కాయలు వేసేసుకుందాం. మనం మిర్చి వేయించాం కదా, కొంచెం ఘాటుగా ఉంది కారం పొగంతా. ఇదిగోండి, మూత పెట్టాను. ఒక 2 నిమిషాలు ఆగి మళ్ళీ చూసి కొంచెం సాల్ట్ వేసుకుందాం మనం. ఇవి ఇప్పుడు వేగుతున్నాయి కదా, కొంచెం సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేస్తే కొంచెం మంచిగా మగ్గిపోతుంది. ఒక స్పూన్ వేసాను. ఇది మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇదిగో చూసిండ్రా, ఇవి మంచిగా మగ్గిపోయినాయి. మనం ఇట్లా కాయ మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు కాలుతుంది, చల్లగా చేసుకొని మనము గ్రైండ్ చేసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నాను నేను. అన్నీ ప్లేట్లోకి తీసి పెట్టుకుంటాను.
ఇదిగోండి, కొంచెం చల్లారనిచ్చి మనం గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ మిరపకాయలు కొన్ని పల్లీలు ఉన్నాయి కదా, అవి చేసేసుకుందాం మనం. ఇదిగోండి, ఫస్ట్ ఈ పల్లీలు వేసుకుందాము. నేను మీకు చూపెట్టలేదు. ఇది జీలకర్ర, కొన్ని మెంతులండి, ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఇవి వేసేసుకుందాం మనం. ఈ పల్లీలతోటే వేసుకుంటే ఏంటంటే పౌడర్ మంచిగా మనకు మెదిగిపోతుంది. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకొని వద్దాం. ఇదిగో చూసిండ్రు కదా, ఇది పౌడర్ అయిపోయింది. ఈ పల్లీలు జీలకర్ర ఇవి ఇప్పుడు మనం ఇందులో ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇది కూడా మెత్తగా అయిపోయినాక కొంచెం గ్రైండ్ చేసుకొని తర్వాత ఉప్పు అవన్నీ వేసేసుకుందాం మనం. ఇదిగో చూసిండ్రు కదా, ఇప్పుడు ఇది ఇందులో సాల్ట్ వేసుకుందాం మనం. అప్పుడు ఒక స్పూన్ వేసాను, 4 స్పూన్లు వేసాను. అవి పుల్లగా ఉంటాయి కదా, పులుపు పడుతుంది అనిపిస్తుంది. కొంచెం పసుపు, కొన్ని ఎల్లిపాయలు, కొన్ని ఉంచుకుందాము తాలింపులోకి. ఇప్పుడు మనము ఈ కాయలు కూడా వేసేసుకుందాం. దీంతో పాటు ఇట్లే గ్రైండ్ చేసేసుకుందాం. నువ్వు చూసింది కదా, చాలా మెత్తగా అయిపోయినాయి ఇట్లా. ఇవి ఊరికే గ్రైండ్ అయిపోతాయి. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుందాం మనం. నేను ఇందులో ఒక చెంచాడు నీళ్ళు వేసుకొని వేడి చేస్తున్నాను. వేడి చేసి చల్లగా చేసిన ఈ నీళ్ళు వేసేసుకుంటున్నా గ్రైండ్ చేసేటప్పుడు మెత్తగా మెదగడానికి. ఇదిగోండి చూసిండ్రా, మంచిగా గ్రైండ్ అయిపోయింది. ఇది మనకు మెత్తగా అయిపోయింది చూసిండ్రా. ఇప్పుడు ఇది మనం బౌల్లోకి తీసుకుందాము. నేను ఇప్పుడు ఇది కొంచెం టేస్ట్ చూసి ఇంకొక స్పూను సాల్ట్ యాడ్ చేశాను ఇందులోకి. మనం ఇక తాలింపు వేసినాక టేస్ట్ చూసుకుందాం సరిపోయిందా లేదు అనేది. పడుతుంది అనిపించింది మిరపకాయలకు దానికి. ఇప్పుడు ఇది బౌల్లోకి తీసుకొని నేను తాలింపు చేసేసుకుంటాను.
ఇదిగోండి తాలింపుకు నేను కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఒక 50 ml వేసాను. ఇప్పుడు ఇందులో నూనె కాగింది, జీలకర్ర వేస్తున్నా ఒక హాఫ్ టీ స్పూను, కొన్ని ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వేసాను, కొంచెం పచ్చిశనగపప్పు ఒక 2 టీ స్పూన్లు, కొంచెం మినపప్పు ఒక 1.5 టీ స్పూన్ వేస్తున్నాను, ఒక 2 ఎండుమిర్చి, ఇవన్నీ ఇట్లా మంచిగా వేయించేసుకోవాలి తాలింపు. ఒక 2-3 ఎల్లిపాయలు నలగొట్టుకున్నాను, ఇవి వేస్తున్నా తాలింపులో. కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు, ఇంకా స్టవ్ ఆపేసిన నేను. తాలింపు మనం పచ్చళ్ళు వేసేసుకుందాము. చూసిండ్రు కదా మన పచ్చడి.
ఇదిగోండి మన పచ్చడి రెడీ అయిపోయింది. తాలింపు కూడా వేసేసుకున్నాను నేను. ఇప్పుడు మనకు టేస్టింగ్ టైం. నేనైతే ఇప్పుడు రైస్ తోటే నేను టేస్ట్ చూస్తాను. చూసి మీకు ఎలా ఉందనేది నేను చెప్తా, ఎట్లా వచ్చింది ఏంది అనేది. ఇప్పుడు ఇదిగోండి నేను కొంచెం అన్నము కొద్దిగా నెయ్యి వేసుకుంటాను. ఇదిగోండి నేను పచ్చడి అన్నంలో కలిపేసుకున్నాను. ఇట్లా మంచిగా కలుపుకుంటేనే చూడండి. ఇప్పుడు నేను ఇది టేస్ట్ చూసి చెప్తాను. చాలా చాలా బాగుందండి. చాలా బాగుంది. అసలు చెప్పడానికి మనకు వేడివేడి అన్నము నెయ్యి వేసి కలిపాను కదా, చాలా టేస్టీగా ఉంది. ఇదిగోండి మన పచ్చడి. నేనైతే అన్నంతో 2 బుక్కలు టేస్ట్ చూసాను కదా మేముంది. చాలా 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 బాగుందండి. అసలు చిన్న ఉసిరికాయ రోటి పచ్చడి ఎవరైనా కూడా ఎంత అన్నం తినబుద్ధి కాకపోయినా కూడా మంచిగా హాయిగా తినేస్తారు. మీరు కూడా చెయ్యండి. చిన్న ఉసిరికాయలు ఇప్పుడు ఇదే సీజన్ అండి. మీకు ఎక్కడ కనపడ్డా ఇన్ని తెచ్చుకొని కొంచెం పచ్చడి చేసుకోండి, ఇట్లా తినండి, చాలా చాలా బాగుంటుంది. మనకు హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, హ్యాపీగా ఫీల్ అవుతాం అన్నం తిన్న తర్వాత. మీరందరూ చెయ్యండి, చూడండి, టేస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.